హైదరాబాద్ పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. ఎల్బీ నగర్, మెహదీపట్నం, మణికొండ, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్ ప్రాంతాల్లో వర్షం పడుతోంది. కాగా రహదారులన్నీ జలమయమయ్యాయి. పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రానున్న రెండు గంటల్లో సిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. హైదరాబాద్ నగరంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ సూచించింది. హైదరాబాద్ పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. ఎల్బీ నగర్, మెహదీపట్నం, మణికొండతో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. ఈ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, హైదరాబాద్ వ్యాప్తంగా పూర్తిగా ఒక చల్లటి వాతావరణం అయితే ఏర్పడింది. మేఘావృతం కూడా మొత్తం కూడా క్లౌడీ క్లౌడీగా కనిపిస్తుంది. చాలా వరకు కూడా హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో కూడా వర్షపాతం అయితే మొదలైంది. చాలా వరకు కూడా చూసుకోవచ్చు. ఉప్పల్, నాగోల్, చిలుకనగర్, బోడుప్పల్, ఇలా మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ చాలా ప్రాంతాలు కూడా వర్షం అయితే నమోదవుతుంది. అది అయితే మరికొద్ది సేపట్లో కూడా పరిసర ప్రాంతాలు కూడా విస్తరించి ఇటు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. ఇదే విధంగా జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో జిల్లాల వైజ్గా కూడా మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, యాదాద్రి, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో అయితే ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. ఇటు గద్వాల, జోగులాంబ జిల్లా, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా అంచనాలు వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు చాలా వరకు కూడా రీసెంట్ గా కురిసినటువంటి వర్షాలు కూడా ఎక్కువగా ఈవినింగ్ టైంలో అలాగే నైట్ టైంలో ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుంది. అలాగే ప్రస్తుతం కూడా ఆల్మోస్ట్ ఈవినింగ్ టైంలో ఇంకా ఎక్కువ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే పశ్చిమ మధ్య అలాగే పరిసర వాయు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి వాయుగుండము అలాగే ఉత్తర వాయు దిశగా కదులుతున్నటువంటి ఇది ఆవర్తన ప్రభావంతో అయితే ఎక్కువగా ప్రస్తుతం అయితే మనకు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే వాతావరణం కూడా ఎక్కువగా క్లౌడీగా కనిపించే అవకాశం ఉంది. వర్షపాతం కూడా అధిక మొత్తంలో కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. ఇదే విధంగా చూసుకోవచ్చు రీసెంట్ గా కూడా వాయుగుండ ప్రభావంతో కంటిన్యూగా వర్షపాతం అయితే నమోదయ్యింది. అదే వర్షపాతం మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా కూడా మనకు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ గా మనకు హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జంట జలాశయాలు ఇటు హుస్సేన్ సాగర్ కూడా పూర్తిగా నీటి మట్టంతో నిండిపోవడంతో ఇటు లోతట్టు ప్రాంతాలు కూడా నిన్న నీటిని విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం కూడా కురుస్తున్నటువంటి వర్షాకాలం కూడా హిమాయత్ సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్, అలాగే జలాశయాలు కూడా వరద నీరు భారీగా చేరింది. అందుకే ఇప్పటికే జలాశయాలు కూడా పూర్తి స్థాయి నీటి మట్టాన్ని కూడా చేరుకుంటున్నాయి. అయితే దీనికి తోడు కూడా మరో మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ కూడా సూచనలు జారీ చేయడంతో ఈ నిన్న సాయంత్రం అయితే హిమాయత్ సాగర్ రిజర్వాయర్ ఒక గేట్ అయితే ఒక అడుగు మేర ఎత్తి మూడు వందల ముప్పై క్యూసెక్ల నీటిని, అలాగే ఉస్మాన్ సాగర్ రెండు గేట్లను ఒక అడుగు మేర ఎత్తి రెండు వందల ఇరవై ఆరు క్యూసెక్ల నీటిని అయితే మూసీ నదిలోకి వదలడం జరిగింది. అలాగే మూసీ నది ప్రవాహక ప్రాంతాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు వివిధ శాఖల అధికారులు కూడా, ఇటు జలమండలి శాఖ అధికారులు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలు, జననివాసం కొనసాగిస్తున్నట్టు ప్రజలు, ఎందుకంటే వరద ప్రభావం ఎక్కువగా కురిసినప్పుడు అక్కడ జననివాసం కొనసాగిస్తున్నట్టు ప్రజలకు ఆ చాలా సూచనలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే టోటల్ గా నీటి మట్టం నిండటంతో వరద ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళని సురక్షిత ప్రాంతాలు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం కూడా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇంకో మరో రెండు గంటల పాటు మరో రెండు గంటల తర్వాత కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
Right
భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే ఉరుముల మెరుపులతో పాటు ఎదురుగాలతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈవినింగ్ టైం కాబట్టి అందరూ కూడా చాలా ఇంటికి వెళ్లే వాళ్ళు కావచ్చు, అలాగే రోడ్డు మీద వాహనదారులు కావచ్చు, చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అలాగే అత్యవసరమైతేనే బయటికి రావాలనే సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
right Lahari, right thank you Lahari.
Pavan.